ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 91వ కీర్తన 3వ వచనము. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, వేటగాడు సాతానుడు, విశ్వాసి పక్షి లాంటి వాడు. అతని కాళ్లకు బంధాలు వేయాలని సాతాను వల పన్నుతూ ఉన్నాడు. ఇజ్రాయేలీయులకు ఐగుప్తులో కలిగిన భయంకరమైన బాధల నుండి దేవుడు ఎలాగు విడిపించనో అది జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. నేడు మనము కూడా అపవాది కట్టడల నుంచి మనలను ప్రభు విడిపించాడు. లూకా సువార్త 13వ అధ్యాయము 16వ వచనములో, ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను. గమనించండి ప్రియులారా, ఆనాడు షడ్రక్, మెషేక్, అబేద్నెగో అను వారు విశ్వాస ఒప్పుకోలు చేసిరి. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడని. అలాగే కీర్తనకారుడు కూడా వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించునని తెలియజేస్తూ ఉన్నాడు. అపవాదికి అనేక పేర్లు కలవు. ఇక్కడ మరొక కొత్త పేరు ఇవ్వబడి ఉన్నది, అదే వేటగాడు అని. అతడు మన ప్రాణమును వేటాడుటకు ప్రయత్నించుతూనే ఉన్నాడు. ఆకాశ పక్షులను పట్టుకొనుటకు వేటగాడు ఉచ్చు వేయుచున్న ప్రకారము అపవాది ప్రతి మానవుని బలహీనతను కనిపెట్టి దానికి తగిన ఉచ్చు ఉరులను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఉదాహరణకు ఆదాము అవ్వలకు నిషేధింపబడిన చెట్టు ఫలము ఉరిగా ఉంచాడు. మీరు తగిన దినమున మీ కనులు తెరవబడునని, మీరు దేవతల వలె ఉందురని చెప్పి వారిని పడగొట్టాడు. పితరుల వరుసలో రావలసినటువంటి ఏశావుకు చిక్కుడుగాయ కూర ఉరిగా ఉండెను. అలాగనే ఆకానుకు షీనారు పై వస్త్రము ఉరిగా ఉండెను. గెహాజీకి నయమాని యొక్క బంగారు నాణెములు ఉరిగా ఉండెను.
రాజగు సొలొమోనుకు పరస్త్రీలు ఉరిగా ఉండిరి. యూదా ఇస్కరియోతుకు 30 వెండి నాణెములు ఉరిగా ఉండెను. అంతేకాక పోతీఫరు భార్య యోసేపునకు ఉరి పెట్టెను గాని యోసేపు చిక్కుకొనలేదు. దేవుడు తానే యోసేపును కాపాడెను. దానియేలుకు బబులోను దేశపు రాజు భోజనము ద్రాక్షారసము ఉరిగా ఉంటే, అయితే దానియేలు తన స్థిరమైన తీర్మానమును బట్టి తప్పించబడెను. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు ప్రభు కొరకు ఆసక్తిగా పట్టుదల కలిగి ఉన్న ఎడల ఆయన మిమ్మును వేటగాని ఉరిలో నుండి తప్పించును. ఆయన మీ ప్రాణమును కాపాడును. కనుక ప్రియులారా, ఉరికి దూరంగా పోయి ప్రభువును గట్టిగా పట్టుకొనుడి. అది మరణ పాశంలో నుండి నిన్ను విడిపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.